అండి ఇవాళ వీడియో వచ్చేసి నేను blouse కట్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు పర్సనల్గా కొన్ని మాటలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. నాకు కొంచెం ఛానల్ అనేది పబ్లిక్లోకి వెళ్తుంది, ఈమెకు ఛానల్ ఉందని తెలిసిన వాళ్ళు మాట్లాడే మాటలు అయితే నన్ను దారుణంగా బాగా లో చేస్తున్నాయి అనమాట. అంటే నన్ను మానసికంగా ఇబ్బంది పడేలా చేస్తున్నాయి. నన్ను డైరెక్ట్గా అడుగు అడిగుంటే నేను ఏదైనా సమాధానం గట్టిగానే చెప్పేదాన్ని, కానీ డైరెక్ట్గా అడగట్లేదు. కానీ నా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, చెప్తున్నాను చూడండి. మీకు నా గురించి వెటకారంగా మాట్లాడే వారికి చెప్తున్నాను. ఇది పబ్లిక్లో సోషల్ మీడియాలో పెట్టాలంటే పెట్టాలనే అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల వచ్చేసి ఇంట్లో పని చేసుకొని ఖాళీగా ఉండకుండా తన పని తను చేసుకుంటూ బ్రతకడానికి ఎన్ని పనులైనా చేస్తూ వస్తున్నాను అనమాట. నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను, షాప్ అన్నాను, ప్రతిదీ చేసుకుంటూ వస్తూ ఉంటే వీళ్ళకేంటో నొప్పి నాకు అర్థం కావట్లేదు. వెనకాల ఉండి వెటకారంగా మాట్లాడుతున్నారనమాట. అది నాకు నా నాకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ ముందు ఉన్నప్పుడు నాకు చెప్పే వాళ్ళ ముందు మాట్లాడుతున్నారనమాట. గిరాకీ బట్టలు కుప్పలు కుప్పలుగా వచ్చేస్తున్నాయంట, రిటర్న్ ఇచ్చేస్తుందంట అని మాట్లాడుతున్నారు. నా ఇష్టం అండి, నేను వీలైతే కుడతాను, లేకపోతే వాపస్ ఇచ్చేస్తాను, అయినప్పుడు కుడతాను. అయితే రీసెంట్గా ఒక ఆవిడ చీర ఎత్తుకెళ్ళిందని చెప్పాను కదా, ఆవిడ బ్లౌజెస్ నేను స్టిచ్ చేయలేదు. ఎందుకంటే ఆమె లోడింగ్ పద్ధతిలో పైపింగ్ అడిగింది, మళ్ళీ పైపింగ్కి ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వమంటే ఇవ్వనని చెప్పింది అనమాట. అదే టూ హండ్రెడ్ ఇస్తానంటే ఎందుకులే మీతో రిస్క్ ఎక్కువగా ఉంది ఊరికే ఎందుకని చెప్పేసి నేను కుట్టకుండా అలాగే పెట్టేసి రిటర్న్ ఇచ్చేసాను. ఇచ్చేసినప్పుడే నా చీర తీసుకెళ్ళిందనమాట.
ఆ ఒక్కరివి తప్ప ఎవరివి ఎవ్వరికి రిటర్న్ ఇవ్వను, కుట్టిస్తాను. ఎంత కష్టమైనా కూడా స్టిచ్చింగ్ చేసిస్తాను అనమాట.
కొంతమంది అంటున్నారనమాట, ఏమనంటే బట్టలే కుట్టట్లేదు కానీ కుప్పలు కుప్పలు వచ్చేస్తున్నాయండి మాకు. నాకు వచ్చినా రాకపోయినా, నాకు వస్తాయా రావా అనేది నాకు తెలుసు, పది మందికి తెలియాల్సిన అవసరం లేదు. ఏంటంటే చూడండి, నా వెనకాల మాట్లాడే వాళ్ళకి చెప్తున్నాను నేను. అంటే ఇది ఇంతమంది రోజు రెగ్యులర్గా చూసే సబ్స్క్రైబర్స్ తప్పుగా అనుకోవచ్చు, ఒక్కరి కోసం ఇలా పెట్ట పెడుతున్నావు ఏంటక్క అని. కానీ నేను ఏదైనా కూడా అంత ఈజీగా గొడవలోకి వెళ్ళడం, ఎవరితో అయినా గొడవ పడడం, నన్నేమన్నా అన్నా కూడా పర్వాలేదులే వాళ్ళకి తెలిసి వస్తుందని ఊరుకుంటాను. కానీ పదే పదే మళ్ళీ మళ్ళీ అదే మాట వినిపిస్తూ ఉండేసరికి నాకు బాగా చిరాకు వస్తుందన్నమాట. అందుకే వాళ్ళు నన్ను డైరెక్ట్గా అడగలేరు, నేను వెళ్ళి డైరెక్ట్గా నేను వాళ్ళతో పెట్టుకోలేను అనమాట. అందుకనే ఇలా ఎలాగో నా వీడియో చూస్తారు కాబట్టి చెప్తున్నాను నేను. రోజు పెడుతుంది కదా వీడియోలు, వీడియోలలో చెప్తుంది కదా కుప్పలు కుప్పలు బట్టలు వస్తున్నాయంట, అదంట ఇదంట అని మాట్లాడుతున్నారు కదా. ఎందుకండి మీకు ఈ తలకాయ నొప్పి నా నుంచి? మీ పని మీరు చూసుకోండి, నచ్చకపోతే చూడకుండా వదిలేయండి, లేదంటే మీరు సబ్స్క్రైబ్ గిట్ట చేసుకుని ఉంటే అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోండి. నాకు అవసరం కాబట్టి నేను యూట్యూబ్ చేస్తున్నాను, ఈమెకు అవసరమా యూట్యూబ్ అంట. నాకు అవసరమే, నాకు నా అవసరాలన్నీ మీరు తీరుస్తారా? నేను యూట్యూబ్ బంద్ చేస్తాను. నాకు నెలకి ఒక ఇరవై ఐదు వేల ఖర్చు ఉంటుంది. మీరు ఇస్తారా, మీరు పంపిస్తారా చెప్పండి. మీరు పంపిస్తే నేను బంద్ చేసి కూర్చుంటాను అనమాట. మీరు మీ పేరు పెట్టుకొని, ఒక పెద్ద పేరు పెట్టుకొని, మీ ఫోటో పెట్టుకొని దండేసి పూజ చేస్తూ కూర్చుంటాను. నేను అన్ని పనులు చేస్తానండి, మీకేంటి నొప్పండి? నేను ఈ పని కూడా నాకు రాలేదనుకోండి, దీంట్లో కూడా నాకు ఇప్పుడు నేను టైలరింగ్లో నాకు వర్క్ వస్తుంది, నేను చేసుకుంటున్నాను. నాకు నేను ఏమి పెద్ద పెద్ద బొటెక్లలోకి వెళ్ళి ఏం నేర్చుకోలేదు, మామూలుగా ఇంట్లో టైలర్ దగ్గర నేర్చుకున్నాను, నేను కుడుతున్నాను. స్టార్టింగ్లో మిస్టేక్స్ పోయాయి నాకు కూడా, ఇప్పుడు పర్ఫెక్ట్ అయ్యాను. నాకు అనేది వర్క్ వస్తుంది, నా వర్క్ నేను చేసుకుంటున్నాను. ఆ వచ్చిన రూపాయితో నా ఇల్లు గడుస్తుంది. మీకేంటి నొప్పి? అన్నీ చేస్తుంది, అన్నీ చేస్తుంది, నా ఇష్టం, అన్నీ చేస్తాను. ఇంకా పది పనులు కూడా చేస్తాను. నాకు షా నాకు శక్తి ఉన్నంత వరకు నేను చేసుకుంటూ వెళ్తాను. మీకేంటి నొప్పి అనడానికి? అసలు మా ఇంట్లో వాళ్ళకి మా రిలేషన్కి లేని బాధ ఈ ఈ వీళ్ళున్నారే వెనకాల కొంతమంది, అందరూ కాదు కొంతమందికి ఉందన్నమాట. మీకేంటో నాకు అప్ప అర్థం అవ్వట్లేదు. వీడియోస్ పెడుతుందంట, వీడియోస్ పెడుతుందంట, పబ్లిక్ అవసరమా ఈమెకి? నాకు అవసరమే, నాకు అవసరం ఉంది కాబట్టే పెట్టుకుంటున్నాను. మీకు చేతనైతే మీరు చేసుకోండి, మీరు పెట్టకండి. మిమ్మల్ని ఏమన్నా నేను పెట్టండి అని అడుగుతున్నానా, నాది చూడండి అని అడుగుతున్నానా? నాది చూసేవాళ్ళు ఎక్కడో ఏ ఊర్లలో ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, లైక్స్ ఇస్తున్నారు. ఒక మనిషిని లైక్ చేయాలంటే ఎంత కష్టపడాలో మీకే తెలియ తెలియదు అసలు. మీకు తెలియకే నోటికొచ్చినట్టు వాగుతున్నారనమాట వెనకాల కూర్చొని. అది మళ్ళీ నా వరకు వచ్చేటట్టుగా వెటకారంగా, పని పాట ఏం లేదు మీకు, పని లేదు మీకు, మీకు పని లేక మాట్లాడుతున్నారనమాట. నాకు పని ఉంది, మీ గురించి పట్టించుకోవడానికి లేదు కాబట్టి నేను చాలాసార్లు నా వరకు వచ్చిన వదిలేశాను. కానీ ఇప్పుడు మాత్రం వదలను అనమాట. నా గురించి ఒక్క మాట మాట్లాడినట్టు నా వరకు రావాలి, మిమ్మల్ని సోషల్ మీడియాలోనే పెట్టి తిడతాను అనమాట ఇప్పటి నుంచి. ఎందుకంటే నేను అసలు నేను ఇలా జరుగుతుందని చెప్పేసి స్టార్టింగ్లో అసలు ఎవరికీ చెప్పలేదన్నమాట నేను యూట్యూబ్ చేస్తానని చెప్పేసి. కొంచెం కొంచెంగా నేను ట్రైపాడ్ పెట్టుకొని తీసుకోవడము అది ఇది చూసి తెలుసుకున్నారు. తెలుసుకొని ఇంకా అన్నీ చేస్తుందంట, అన్నీ చేస్తారు వాళ్ళు, దేంట్లో సక్సెస్ కారు, అన్నీ చేస్తారు, మా ఇష్టం అన్నీ చేస్తాం. ఇంకేమైనా పది పనులు ఉంటే కూడా చేస్తాం, చెప్పు ఏమైనా పనులు ఉంటే చేసి పెడతాం నీకు కూడా. బుద్ధుందా కొంచెమైనా మళ్ళీ మళ్ళీ నా జోలికి రావడానికి, నా మాట తీయడానికి నీకు? వీడియోలు చేసుకుంటూ కూర్చుంటుంది, ఈమెం కుడుతుంది అనుకుంటున్నావేమో. నాకు తెలుసు నేను కుట్టేది ఏందో నాకు తెలుసు, నా అవసరాలు ఏందో నాకు తెలుసు, నీకు తెలియదు కదా. ఇంకొకసారి నా గురించి కామెంట్ చేయరని అనుకుంటున్నాను. నా వరకు ఆ మనిషి మళ్ళీ కామెంట్ చేసినట్టుగా తెలియాలి కానీ ఊరుకున్నాను అనమాట. ఇలాగే వీడియో పెడతాను ఖచ్చితంగా, ఎందుకంటే దొంగచాటుగా వీడియోస్ చూస్తారు కాబట్టి. కానీ ఇది సోషల్ మీడియాలో ప్రపంచమంతా చూసేటట్టు పెట్టాలా అని రోజు చూసే వాళ్ళకి అనిపించవచ్చు, కానీ మీ చుట్టూ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం అస్సలు బాధపడకండి. కడిగేయండి వాళ్ళని, ఒక్కసారిగా కడిగేస్తే మళ్ళీ మీ జోలికి రారనమాట. మనకు అవసరం ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు కాదు, కానీ మనం మన వెనకాల మాత్రం గోతులు తవ్వినట్టుగా మాట్లాడుకుంటూ కూర్చుంటారనమాట. ఈ ఒక మనిషి బ్రతకడానికి ఎన్ని పనులైనా చేస్తారండి. ఏంటి ఒక పని చేస్తారు, సక్సెస్ రాదు, లాస్ వస్తుంది, ఇంకోటి చేస్తారు, లాస్ వస్తుంది, ఎప్పుడో ఒకప్పుడు సక్సెస్ వస్తుంది కదా అని బ్రతకడానికి కష్టపడతారు. కానీ మీలాగా మాటలు మాట్లాడడానికి కాదు.
ఈ మాటలు నా వరకు వస్తున్నాయి కాబట్టి నేను ఇంత స్ట్రాంగ్గా చెప్పాల్సి వస్తుందన్నమాట. ఒక వీడియో యూట్యూబ్లో వచ్చి ఒక అమ్మాయి వచ్చి వీడియోస్ తీస్తూ వాయిస్ ఇచ్చి, ఒక మ్యూజిక్ కాదు, ఏదో ఫోటో పెట్టి కాదు, వాయిస్ ఇస్తూ వీడియో పబ్లిక్లో పెట్టాలంటే ఎంత ధైర్యం ఉండాలో ముందు అది చూసుకొని మాట్లాడండి. వీడియోస్ పెడుతుందంట, వీడియోస్ పెడుతుందంట. నేను అందుకే స్టార్టింగ్లో ఒక్క మనిషి కూడా చెప్పలేదన్నమాట. వాళ్ళే వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఇలాంటివి వస్తున్నాయన్నమాట ఇప్పుడిప్పుడే. ఏం చేస్తాం, ఇంకా పడక తప్పదు కదా. కానీ మనుషులం కదా, పడ్డప్పుడు మనకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. అది డైరెక్ట్గా మనల్ని అడిగితే ఏమైనా చెప్పుండొచ్చు, కానీ మనల్ని అడగరు, మనకు చెప్పే వాళ్ళ ముందు మాట్లాడతారనమాట. మన దగ్గరకు వచ్చి మనకు చెప్పే వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ ముందు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. కాబట్టి నేను కూడా ఇలా వీడియో పెట్టాల్సి వస్తుంది. ఇంకొకసారి వీళ్ళు సక్సెస్ కాలేరు, అది కాలేరు, ఆమె పది చేస్తుంది, అన్నీ చేస్తుంది అని మాట్లాడారు అనుకోండి, మర్యాదగా ఉండదన్నమాట. చాలా కోపం వచ్చి తీస్తున్న వీడియో ఇదైతే. ఎంతగా ఇబ్బంది పెడుతున్నాయి వాళ్ళ మాటలంటే చేసుకునే పని చేసుకోకుండా ఆలోచనలో పడిపోయేటట్టుగా ఉందన్నమాట. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, నాకేమైనా వీళ్ళు తెచ్చి పెడుతున్నారా అని చెప్పేసి కొంచెం బాధగా అనిపించి తీసిన వీడియో ఇది. మనకంటూ కష్టం వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళు హెల్ప్ చేయరు, కాకపోతే పైకెంచి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మీ చుట్టూ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం అస్సలు పట్టించుకోకండి. పదే పదే మీ గురించి మాట్లాడుతున్నారు అనుకోండి, మీరు వారికి మీరు పోటీగా ఉన్నారని దాన్ని ఓర్చుకోలేక మాట్లాడుతున్న మాటలు అన్నమాట. ఎందుకో మరి వాళ్ళకేంటో నాకు తెలియదు. అసలు మనకు తెచ్చిపెట్టే వాళ్ళు కాదు, మనకు ఆపదలో ఉన్నప్పుడు ఒక రూపాయి ఇచ్చే వాళ్ళు కాదు, లేదా కనీసం మాట సాయం కూడా చేసేవాళ్ళు కాదనమాట. అసలు సంబంధమే ఉండదు వాళ్ళకి మనకి, ఎలాంటి సంబంధమే ఉండదు. కాకపోతే మనల్ని మాత్రం ఇలాంటి మాటలు మాట్లాడి బాధకు గురి చేస్తూ ఉంటారు. మీ చుట్టూ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం అసలు పట్టించుకోవడం వదిలేయండి ఫస్ట్. నేనైతే ఇంక వదిలేస్తాను. ఈసారి కూడా మాట్లాడితే ఇలా వీడియో రూపంలో చెప్తాను. కానీ వాళ్ళు మారరు ఇంకంతే, వాళ్ళ బుద్ధి అంత అనమాట. మళ్ళీ మళ్ళీ అదే మాట మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుకున్న వాళ్ళ నోరు పళ్ళు బయటపడతాయి అంతే తప్ప మనకేమీ కాదు. కాకపోతే మనుషులం కాబట్టి కొంచెం మానసికంగా అదే మాట మళ్ళీ మళ్ళీ వినిపించేసరికి కొంచెం బాధ అనిపించి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. గత రెండు సంవత్సరాల క్రితం నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. అప్పుడేమైనా నాకు వీళ్ళు ఒక రూపాయి హెల్ప్ చేసిన వాళ్ళ, లేదంటే పలకరించిన వాళ్ళ ఎవరూ కాదనమాట. కానీ వాళ్ళు దేంట్లో సక్సెస్ కారు సక్సెస్ కారు. అవును, నాకు నాకు ఇరవై లక్షలు అప్పు ఉంది, వచ్చి కట్టదు కట్టండి నేను మీరు, నేను ఏ పని చేయకుండా ఏ నాకేమిట్లా సక్సెస్ లేదని వచ్చి కూర్చుంటాను మీ ఇంటి దగ్గర, మీ మీరు చెప్పినట్టు వింటూ. మళ్ళీ ఈసారి కానీ ఈ మాట నాకు వినిపించాలి, ఊరుకుండేదే లేదనమాట. ప్రత్యేకించి ఇది తీసుకొచ్చి దీని గురించి నేను సోషల్ మీడియాలో ఇది సెకండ్ వీడియో, స్టార్టింగ్ నుంచి పెట్టిన వీడియోలలో ఇలాంటి వీడియోస్ ఉండవన్నమాట.
ఇప్పుడిప్పుడే ఛానల్ అనేది కొంచెం బయటకు వస్తుంది కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఎక్కడో నుంచో చూసేవాళ్ళు, ఎక్కడి నుంచో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఒక్క రోజు కూడా బ్యాడ్గా కామెంట్ పెట్టలేదు నాకు. కానీ నా పక్కనే ఉంటూ, నా వెనకాలే ఉంటూ నాతో నన్ను వెన్నుపోటు పొడిచినట్టుగా మాట్లాడుతున్నారు చూడండి, అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. మీరు చూడ ఎందుకు చూడాలి అనుకుంటే వదిలేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోండి మీరు, నాకు బాధ లేదు. కానీ నా ముం నాకు చెప్పే వాళ్ళ ముందు మీరు వాగుడు మాత్రం ఫస్ట్ మానేయండి, నా గురించి తీయకండి. ఏదైనా నన్ను అడగాలనుకుంటే మిమ్మల్ని మానసికంగా కానీ ఎలా అయినా నేను మిమ్మల్ని మీ మనసు నొప్పించి ఎప్పుడైనా ఉంటే మాత్రం, మీకేమైనా నేను ఇన్ని పనులు చేయడం వల్ల మీకు ఇబ్బంది ఉంటే ఏమి ఇబ్బంది అవుతుందో, మీకు మీ మీ శరీరంలో ఏమి నొప్పి అవుతుందో నాకు చెప్పండి, నేను మానేసుకుంటాను. ఎందుకంటే ఒక మనిషిని బాధ పెట్టడం నా అలవాటు కాదు కాబట్టి చెప్తున్నాను. ఈసారి మళ్ళీ నా గురించి వాగినట్టు నా వరకు రాకూడదు రాకూడదనే అనుకుంటున్నాను. మీరు ఇంతటితో మారుతారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ చుట్టూ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం తీసుకోకండి.
నాకు ఇలా మళ్ళీ మళ్ళీ అంటున్నారని తెలిసినప్పటి నుంచి మైండ్ మొత్తం అదే ఉండిపోయి, ఇంకా ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది ఇలా మైండ్లో పెట్టేసుకొని వాళ్ళ గురించి ఎవరి గురించో మనకు ఒక హెల్ప్ చేసేవాళ్ళు కాదు, ఏమి కాదు, మన గురించి ఏదో పనికి మాలిన మాటలు మాట్లాడే వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోవడం అనుకున్నాను. అందుకే వదిలేశాను అనమాట. కానీ వాళ్ళకు నేనేంటి అనేది తెలియాలి కదా, నన్ను అడగరు కదా, అందుకని ఈ వీడియో, ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఇంక మీదట రావు, నేను పెట్టను కూడాను. వాళ్ళు అన్నారనుకోండి వదిలేస్తాను, వాళ్ళ పాపం వాళ్ళకి. నేను ఎంత కష్టపడుతూ ఎన్ని పనులు చేస్తున్నానో నా కష్టం వాళ్ళకు తెలియకుండా మాట్లాడుతున్నారు కదా వెటకారంగా.
ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉంటే కూడా వదిలేయండి, వదిలేసి మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే పెట్టనండి నెక్స్ట్ టైం. ఇంకా కాకపోతే నాకెందుకో రెండు రోజుల నుంచి మైండ్ అంతా అదే తిరుగుతుందన్నమాట. అందుకని దీన్ని వదిలేయాలి, ఒక ఒక మాట వాళ్ళకి చెప్పేసి వదిలేయాలని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా నా వీడియో రోజు చూస్తారు, నా గురించి కామెంట్ చేస్తూ మాట్లాడతారు కాబట్టి వీడియో తీశాను అనమాట. ఇప్పటికైనా నేను పడే కష్టం మీకు అర్థమైతే మనుషులైతే మారండి. మీరు ఇంకా అలాగే వాగుతూ ఉంటే అది మీ కర్మ, మీ ఇష్టం, ఇంకా మీకే వదిలేస్తున్నాను. ఇంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో నచ్చుండకపోవచ్చు.